గానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది.
ఐటీడీపీ జాతీయ అధ్యక్షులు, నికార్సైన తెలుగుదేశం పార్టీ సైనికుడు అయినటువంటి శ్రీ చింతకాయల విజయన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. విజయన్న గారు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, వాళ్ళ నాన్న వారి నాన్నగారి మాదిరి ప్రజాసేవకు అంకితమై రాజకీయంగా ఇంకా ఎన్నో ఉన్నత పదవులు పొందాలని మా నంద్యాల ఐటీడీపీ పార్లమెంట్ కమిటీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
దరికి చేర్చుదారులు కూడా ఉన్నాయిగా, భారమెంతో ఉందని బాధపడకు నేస్తమా, బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మథనం మొదలవగానే విషమే వచ్చింది, విసుగే చెందక కృషి చేస్తేనే అమృతం.